గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు సండే కదా. సో నేనేంటి అంటే బయట కొంచెం దోశ అయినా ఇడ్లీ అయినా తేమని చెప్పానండి మా ఆయనకి. సో అతను ఏంటి అంటే లేదు లేదు నాకు ఉప్మా చెయ్యి, నాకు మనమందరం ఉప్మా తిందామని చెప్పారనమాట. సో నాకు ఇష్టం ఉండదండి ఉప్మా అంటే. సో ఆయన పంతానికి పోయి ఫస్ట్ టైం మా ఆయన ఉప్మా చేస్తున్నారనమాట. సో కోపంతో ఆయననే ఆనియన్స్ కట్ చేసుకున్నారు, ఆయననే ఉప్మా అంతా ఫ్రై చేసుకొని ఇంకా ఫస్ట్ టైం మా మ్యారేజ్ అయిన ఎన్ని ఇయర్స్లో ఇతను స్టవ్ దగ్గర ఉండి చేసింది ఇదే ఫస్ట్ టైం అండి. సో చూడాలి, టేస్ట్ అయితే బాగానే వచ్చింది, పర్వాలేదు. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా చేశాడు. ఉప్మా కదా ఆయన ఫేవరెట్ థింగ్ కాబట్టి కొంచెం కాన్సన్ట్రేషన్ బాగా పెట్టి చేశాడనమాట. ఓకే, నాకైతే కానీ ఏంటి అంటే ఇవాళ సంక్రాంతి అయిపోయింది కదండి, ముగ్గులు అదంతా వేసేసి అసలు చాలా అలసిపోయాము మేము. సో అందుకే చేయలేకపోయాను నేను. సో అతను ఏంటి అంటే లేదు లేదు నాకు ఉప్మానే కానీ చేసుకుంటున్నారు. ఇది అండి ప్రాసెస్ చేస్తున్నారనమాట. నేను మధ్య మధ్యలో ఆయన ఆట పట్టిస్తున్నా, ఇది ఎందుకు వేస్తున్నావు అది ఎందుకు వేస్తున్నావు అంటే చెప్తున్నాడు అనమాట. ఏదో ఫాస్ట్ ఫుడ్లో తిప్పినట్టు తిప్పేస్తున్నాడు అండి, గిన్నెనే లేపేస్తున్నాడు మొత్తము. సో అలా అయితే చేస్తున్నాడు. ఫైనల్లీ అయితే టేస్ట్ బాగానే వచ్చిందండి, పర్వాలేదు తిన్నాము. నేను కూడా కొంచెం ఒక్కొక్కసారి మా ఆయనతో చేయించాలి అని అనుకున్నాను. బట్ ఫైనల్లీ ఇన్ని ఇయర్స్ తర్వాత ఒక్కసారి మా ఆయన చేతి వంట తినే అదృష్టం నాకు కూడా దక్కింది. ఒక చూడండి, ఏదో కామెంట్ చేస్తుంటే నన్ను ఏదో కామెంట్ చేస్తున్నాడు అలా అన్నమాట. సో బాగానే ఉందండి, పర్వాలేదు. ఇది మా ఆయన చేతితో నేను ఫస్ట్ టైం నా జీవితంలో తిన్న చేతి వంట ఉప్మా. ఉప్మా ఎట్లా ఉంది చెప్పమా అంటే బాగానే ఉందని చెప్పాను అనమాట. సో ఆ వాటర్ ఎంత పోయాలంటే వాటర్ అలా పోయాలి ఇంత క్వాంటిటీకి అని సాల్ట్ అదంతా వేస్తున్నారు. అయిపోయింది. ఇప్పుడు వాటర్ పోసేసి మూత పెట్టేస్తున్నాడు అనమాట. చూడాలి ఎంత ప్రాసెస్ అవుతుందో, ఎంత టైం పడుతుందో. ఫాస్ట్ ఫుడ్లో చేసేసినట్టు ఫటాఫట్ ఫటాఫట్ చేసేస్తున్నాడు అంతా. మీలో ఎంతమంది మీ హస్బెండ్ చేస్తే తిన్నారండి? ఎంతమందికి వాళ్ళ హస్బెండ్స్ వంట నచ్చింది? ఎంతమందికి అసలు నచ్చదు? అది చూడండి చూడండి ఉప్మా పోసి కలబెట్టేస్తున్నారు. ఓకే, పర్వాలేదు, కొంచెమైనా హెల్ప్ చేస్తే పర్వాలేదు కదండి. ఏ ఏ ఆడపిల్లకైనా హెల్పింగ్ హస్బెండ్ దొరికితే అంతకంటే అదృష్టం ఏముంటుంది. సో ఉప్మా అయితే అందులో వేసేసాడు, ఉడుకుతుంది అంటున్నాడు, అలా కలపాలి అంటున్నాడు, ఏంటేంటో అంటున్నాడు. ఫస్ట్ టైం చేసినా అన్నీ బాగానే కవర్ చేస్తున్నాడు అండి. అదో అట్లా బాగానే ఉంది. సో ఇప్పుడైతే చూడాలి, నేను ఆట పట్టిస్తున్నా బావా ఇంకెంత టైం పడుతుంది, ఇంకెంతసేపు చేస్తావు అది ఇది అని. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందండి ఉప్మా. మీ ఇంట్లో ఎంతమందికి ఉప్మా అంటే ఇష్టము? ఎంతమందికి ఉప్మా అంటే ఇష్టం ఉండదు చెప్పండి? కొత్తిమీర గార్నిషింగ్కి నాకు కొత్తిమీర కావాలి, కొత్తిమీర మేమేమో కొత్తిమీర అసలు వేసుకోము. సో ఆయనకి ఏంటి అంటే ఆనియన్స్ ఇంకా కొత్తిమీర కంపల్సరీ ఉండాలి.